ఈరోజు మాల జాతి మాల జాతిని అణిచివేతకు గురైన రోజు. భారతదేశంలో స్వతంత్ర భారతంలో మన స్వతంత్రం వచ్చిన తర్వాత దళితులు ఐక్యంగా ఉండి రాజ్యాధికారం కోసం పోరాటం చేసే దిశగా పోరాటం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని పొందుపరిచి దాంట్లో దళితులందరూ కూడా ఐక్యతతో ఉండి వారి యొక్క జీవ మన మనుగడ సాధన కోసం పొందుపరిచిన ఏవైతే ఫలాలు ఉన్నాయో అంశాలను వాటిని పొందుపరిచి రాజ్యాధికార దిశగా పోరాటానికి సిద్ధం కావాలనేది, దళితులు ఐక్యంగా ఉండాలనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కోరిక. దాన్ని ఈరోజు రాజ్యాలు ఏలుతున్న మన పాలకులు భారతదేశంలో ఉన్న కొన్ని రాష్ట్రాలకు గాను అదే దిశగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గత రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖున దేశ అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు దళితులను ఉపవర్గీకరిస్తూ రాష్ట్రాలకు అధికారం ఇచ్చింది. అంటే మాలలను లేకుండా నామరూపాలు చేసే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇచ్చిన రోజు ఇది. కావున దీన్ని నిరసిస్తూ మానుకోట జిల్లా కేంద్రంలో గుమ్ముడు గుమ్ముడూరు మాల సామాజిక వర్గ కార్యకర్తల సమావేశంలో ఈరోజు ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ ఏంటంటే, రాష్ట్రాలకు మేము ఏంటంటే అయ్యా మీరు వర్గీకరిస్తామని చెప్పారు, కానీ వర్గీకరించే విధానంలో తొంభై తొమ్మిది జీవోను వెంటనే రద్దు చేయాలి. వర్గీకరణ అనేది ఏదైనా రోస్టర్ ప్రకారం రోస్టర్ పద్ధతి తీసివేసి ఏబిసిడీలుగా విభజిస్తారు కాబట్టి ఏది వచ్చినా కానీ ఏబిసిడీలుగా ఏబిసిగా విభజించి మా అందరికి కూడా వచ్చే ఫలాలను మాలజాతి బిడ్డలను అన్యాయం చేయకుండా చూడే దిశగా ఒక రాష్ట్ర ప్రభుత్వం చేయాలని కోరుతూ, లేని ఎడల రాబోయే రోజులలో మాలల సత్తా చూస్తారు. స్థానిక సంస్థలలో కానీ ప్రతి విషయంలో కూడా మాలలేందో మా సత్తా ఏందో మేము చూపిస్తామని తెలియజేస్తూ ముగిస్తాను. జై భీమ్,
జై బాలా.